pithapuram నియోజకవర్గం పవన్ కళ్యాణ్కు ఇప్పటికీ తీరని సమస్యగానే మారింది. ఎందుకంటే పవన్ కళ్యాణ్ పూర్తి స్థాయిలో నియోజకవర్గంలో పర్యటించకపోవడం, నియోజకవర్గం పైన దృష్టి పెట్టకపోవడం కారణంగా అక్కడ ఇన్ఛార్జ్ను నియమించాల్సి వచ్చింది. ఇన్ఛార్జ్ నియమించినటువంటి సందర్భంలో అక్కడ ఇన్ఛార్జ్తో మిగిలిన నేతలకు ఉన్నటువంటి సమస్యలు, విభేదాలు కలగలిసి పార్టీని గందరగోళంలోకి నెట్టుతుండడంతో పవన్ కళ్యాణ్ అక్కడ ఇన్ఛార్జిని మార్చి 5 మందితో కూడినటువంటి కమిటీని అక్కడ ఇన్ఛార్జి కమిటీగా నియమించినటువంటి సందర్భంలో ఆ కమిటీ కూడా సమర్థవంతంగా పనిచేయకపోవడం, గ్రూపులుగా మారడం, ఎవరికి వారుగా పని చేసుకుంటూ వెళ్ళడం, ఎవరికి వారే యమునా తీరే అన్నట్టుగా ఆ కమిటీ వ్యవహారం ఉండడంతో పవన్ కళ్యాణ్ మళ్ళీ ఆలోచనలో పడ్డట్టు రాజకీయ వర్గాల్లో ప్రచారం సాగుతోంది. ఇప్పటికే తెలుగుదేశం పార్టీతో తలనొప్పిగా మారింది పిఠాపురం నియోజకవర్గంలో జనసేన పార్టీ అధినేత పవన్ కళ్యాణ్కు. మరోవైపు సొంత పార్టీలో ఉన్నటువంటి నాయకులు సమర్థవంతంగా పనిచేయకపోవడం, గ్రూపులుగా మారడం, అక్కడ ఒక దశ దిశ నిర్దేశించే నాయకత్వం లేకపోవడం పిఠాపురంలో జనసేన పార్టీకి ఇబ్బందికర అంశంగా మారిందని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. వాస్తవంగా పవన్ కళ్యాణ్ కొంత సమయమైనా అక్కడ నియోజకవర్గం పైన కేటాయించాలి, అక్కడ ఒక పూర్తి స్థాయి ఇన్ఛార్జిని నియమించి అక్కడ కార్యక్రమాలను పర్యవేక్షించాలి, ఎక్కడ ఎలాంటి తప్పులు దొరలకుండా సమస్యలు తీర్చే విధంగా ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా వ్యవహరించాలి. కానీ ఏ ఒక్క ఇన్ఛార్జ్ కూడా పవన్ కళ్యాణ్ ఆశించిన స్థాయిలో అక్కడ పనిచేయడం లేదు. ఉదాహరణకు చంద్రబాబు నాయుడు ఒక ఇన్ఛార్జ్ నియమించుకుంటారు కుప్పం నియోజకవర్గంలో, అక్కడ మొత్తం ఆయనే వ్యవహారం చూసుకుంటారు. ఎలాంటి సమస్యలు వచ్చినా, ఎలాంటి విభేదాలు తలెత్తినా ఆయనే మొత్తం అక్కడ పార్టీ కార్యక్రమాలన్నీ చూసుకుంటారు. కానీ పవన్ కళ్యాణ్కు ఆ స్థాయిలో ఒక ఇన్ఛార్జ్ దొరకడం లేదు, నియమించినటువంటి ఇన్ఛార్జ్లు సరిగా పనిచేయడం లేదు, విభేదాలు పెరుగుతున్నాయి, అక్కడ రకరకాల సమస్యలు తలెత్తుతున్నాయి, తెలుగుదేశం పార్టీతో సమస్యలు తలెత్తుతున్నాయి, సొంత పార్టీలోని సమస్యలు తలెత్తుతున్నాయి. ఇవన్నీ కలగలిపి పవన్ కళ్యాణ్కు ఇబ్బందికర అంశంగా పిఠాపురం నియోజకవర్గం మారినట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. 16-15 నెలలైనా పిఠాపురంలో ఒక సరైన ఇన్ఛార్జ్ను నియమించుకోలేకపోతున్నారన్న చర్చ రాజకీయ వర్గాల్లో ఉంది. ఇదే పవన్ కళ్యాణ్కు ఇబ్బందికర అంశంగా మారుతోంది. వచ్చే ఎన్నికల నాటికి ఇది మరింత ఇబ్బందికరంగా మారుతుంది. ఎందుకంటే సొంత పార్టీలో ఉన్నటువంటి విభేదాలు, పనులు జరగకపోవడంతో కార్యకర్తలు పెరిగే అసంతృప్తి, ఆగ్రహం, ఆ తర్వాత తెలుగుదేశం పార్టీతో ఉన్నటువంటి విభేదాలు, తెలుగుదేశం పార్టీకి ఉన్నటువంటి ఓటు బ్యాంకు జనసేన పార్టీకి దూరం కావడం, ఇవన్నీ కూడా జనసేన పార్టీకి ఇబ్బందికర అంశంగా మారుతున్నట్టు రాజకీయ వర్గాల్లో చర్చ సాగుతోంది. తాజాగా పెండెం దొరబాబును రంగంలోకి దించాలని పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నట్టు ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో నడుస్తుంది. ఎందుకంటే పెండెం దొరబాబుకు దాదాపు 20 ఏళ్ల రాజకీయ అనుభవం ఉంది. పిఠాపురం నియోజకవర్గంలో గతంలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్యేగా పనిచేశారు. అయితే ఇప్పుడు పెండెం దొరబాబును ఇన్ఛార్జ్గా నియమిస్తే జనసేన పార్టీ క్యాడర్ ఒప్పుకుంటుందా? జనసేన పార్టీ క్యాడర్ ఆయనతో సన్నిహితంగా ఉండగలుగుతుందా? ఎందుకంటే పెండెం దొరబాబు అధికారంలో ఉన్నప్పుడు జనసేన పార్టీ కార్యకర్తల్ని వేధించారు, ఇబ్బంది పెట్టారనే ఆరోపణలు ఉన్నాయి. ఇప్పుడు పెండెం దొరబాబుకు ఇన్ఛార్జి పదవి ఇస్తే జనసేన పార్టీలో ఉన్నటువంటి ఆ వర్గం పెండెం దొరబాబుకు సహకరిస్తుందా, పెండెం దొరబాబు నాయకత్వాన్ని అంగీకరిస్తుందా అన్న ఒక చర్చ ఉంది. అదే సందర్భంలో మరో వర్గం పెండెం దొరబాబుకు అవకాశం ఇవ్వాలని పట్టుబడుతోంది, మరో వర్గం వ్యతిరేకిస్తోంది. ఇలాంటి సందర్భంలో పెండెం దొరబాబుకి ఇస్తే ఎలా ఉంటుంది పరిస్థితి? పెండెం దొరబాబు కనుక ఇస్తే జనసేన పార్టీలోని ఒక వర్గం వ్యతిరేకిస్తుంది. అదే సందర్భంలో pithapuram Telugu Desam party incharge Varma కూడా తీవ్రంగా వ్యతిరేకిస్తారు. ఇప్పటికే వర్మకు విభేదాలు ఉన్నాయి జనసేన పార్టీతో పిఠాపురం నియోజకవర్గంలో. ఇక పెండెం దొరబాబు కనుక ఇస్తే ఆ విభేదాలు మరింత తీవ్రమవుతాయి, ఉప్పు నిప్పులా మారుతుంది జనసేన టీడీపీ పరిస్థితి అని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. కానీ పవన్ కళ్యాణ్ మాత్రం ఇంకో దారి కనిపించడం లేదు. గతంలో నాగబాబు బంధువుకు ఇన్ఛార్జ్ పదవిని కట్టబెట్టారు. ఆ తర్వాత ఆయనతో విభేదాలు తలెత్తడంతో ఒక కమిటీని ఏర్పాటు చేశారు. ఆ కమిటీ కూడా ఇప్పుడు సరిగా పనిచేయడం లేదు. ఇప్పుడు పెండెం దొరబాబుకు అవకాశం ఇవ్వాలంటున్నారు. పెండెం దొరబాబుకు అవకాశం ఇస్తే కొత్త సమస్యలు తలెత్తే అవకాశం ఉంది. అయితే వీరందరినీ కాకుండా ఎంపీ ఉదయ్ శ్రీనివాస్కి ఏమైనా అవకాశం ఇచ్చే పరిస్థితి ఉందా అన్న ఒక చర్చ అయితే రాజకీయ వర్గాల్లో ఉంది. ఉదయ్ శ్రీనివాస్ అయితే రాజకీయాలకు కొత్త, ఇటీవల ఎంపీగా గెలిచారు గత ఎన్నికల్లో. కాబట్టి ఉదయ్ శ్రీనివాస్ అయితే బెటర్ గా ఉంటుందన్న ఒక ఆలోచన కూడా జనసేన పార్టీలో ఉన్నట్టు తెలుస్తోంది. అయితే ఇన్ని నెలలుగా పవన్ కళ్యాణ్ ఒక ఇన్ఛార్జ్ను నియమించకపోవడం, జనసేన పార్టీని గాడిన పెట్టకపోవడం, తెలుగుదేశం పార్టీతో సన్నిహితంగా సంప్రదింపులతో వెళ్ళకపోవడం ఒక రకంగా నాయకత్వ వైఫల్యమేనని రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నారు. ఒక డిప్యూటీ ముఖ్యమంత్రి స్థాయి నాయకుడు ఒక ఇన్ఛార్జ్ నియమించుకోలేకపోతున్నారంటే అది రాజకీయాల్లో నెగిటివ్ మెసేజ్ ఇస్తుంది, పవన్ కళ్యాణ్ నాయకత్వ సమర్థత పట్ల అనుమానం కలిగిస్తుంది, జనసేన పార్టీ సమర్థత పట్ల అనుమానం కలిగిస్తుందని రాజకీయ విశ్లేషకులు అభిప్రాయపడుతున్నారు. ఏది ఏమైనప్పటికీ తెలుగుదేశం జనసేన పార్టీ పిఠాపురంలో ఉన్నటువంటి వ్యవహారం, వివాదం వచ్చే ఎన్నికల నాటికి మాత్రం తీవ్రంగా ప్రభావం చూపబోతున్నాయి. ఖచ్చితంగా అది పవన్ కళ్యాణ్ మళ్ళీ పొత్తులో పోటీ చేస్తే అది తెలుగుదేశం పార్టీ నుంచి పెద్ద ఎదురుదెబ్బగా మారిపోతుంది. తెలుగుదేశం పార్టీ క్యాడర్ సహకరించే పరిస్థితి లేదు వచ్చే ఎన్నికల్లో పవన్ కళ్యాణ్ అన్నది రాజకీయ విశ్లేషకులు అంచనా వేస్తున్నటువంటి సందర్భం.